హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఈ వీడియో ట్యూస్డే వీడియో. మండే రోజు మా మ్యారేజ్ యానివర్సరీ అయింది కదా, ఆ నెక్స్ట్ డే ఇలా వాకిల్ అయితే మొత్తం క్లీన్ చేసేసి ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అలా స్టార్ట్ అయింది. సిక్స్ థర్టీకి అలా లేచాను. లేచి లేవగానే వాకిల్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయాక, అంటే బ్రష్ అవి ఉంటాయి కదా, చేసేసి వాకిల్ క్లీన్ చేశాను. దాని తర్వాత గ్యాస్ పైన బంగాళదుంపలు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇటువైపు హాట్ వాటర్ పెట్టి ఈలోపు ఉడుకుతాయి కదండి. ఇంకా ఈ మధ్యన మళ్ళీ మా హస్బెండ్ అయితే రాగి జావ తినడం స్టార్ట్ చేశారు. దానికోసం మార్నింగే లేచి లేవగానే ఇంకా పిండి నానపేస్తాను. అలా ఒక త్రీ స్పూన్స్ పిండిని అయితే నానపడానికి ఇక్కడ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసాను. వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా కలిపేసాను. కలిపేసి ఇదొక టూ అవర్స్ అలా వదిలేస్తానండి. వదిలేసిన తర్వాత రాగి జావ అనేది ప్రిపేర్ చేస్తాను. నేను కన్నా మా హస్బెండ్ ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటాను. రియల్లీ చెప్తున్నానండి, నేనైతే అంతగా ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. అతనే కలపడం, నెక్స్ట్ వాటర్ పెడతారు కదా, గ్యాస్ మీద వాటర్ పెట్టినంత వరకే, మిగతా ప్రాసెస్ అంతా అతనే చేసుకుంటారు. నెక్స్ట్ అయితే ఇక్కడ పిండి కలిపేసి మూతనైతే పెట్టేశాను. అలా పిండినైతే మూత పెట్టేశాక ఇటువైపు రైస్ పెట్టాను. రైస్ పెట్టుకున్నాక బంగాళదుంపలు ఉడకబెట్టానని చెప్పాను కదా, దానికోసం అయితే ఇటువైపు పోపు పెట్టేస్తున్నాను. కర్రీ ప్రిపరేషన్ మొత్తం అయితే షూట్ చేయలేదు. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ మొత్తం అయిపోయాక ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన కూడా చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసాక ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. నెక్స్ట్ ఇలా దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆర్కే ఫ్యామిలీ మార్ట్ అని ఉంది గజపతి నగరంలో. న్యూలీ అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అలా పెట్టారు. అక్కడికైతే ఇంకా కిరాణా సామాన్లకని వెళ్ళాము. అన్నీ తీసుకొచ్చామండి. అక్కడి నుంచి ఆనియన్స్తో సహా అన్నీ తీసుకొచ్చాం. మెయిన్లీ నేనైతే మర్చిపోతానండి, ఏ టిన్లో పెట్టినా కూడా గ్రాసరీ ఉంటాయి కదా, అవి అంతగా గుర్తుండదు. మెయిన్లీ వంట చేయడం కూడా ఎక్కువ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. పప్పు లెక్ గుడ్లు ఉంటాయి కదా, అవే ఎక్కువ కుక్ చేస్తుంటాను. నెక్స్ట్ కూరగాయలు అంటే కుక్ చేస్తాను, కానీ తక్కువ కుక్ చేస్తాను. అందుకని గ్రాసరీస్ కూడా కొంచెం తక్కువనే తీసుకొచ్చాను. టిఫిన్ ఐటమ్స్, నెక్స్ట్ లైక్ సోపులు, రైజల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ లైట్ లైట్గా తీసుకొచ్చానండి. ఈ గ్రాసరీస్ అయితే హాఫ్ కేజీ కేజీ అలా తీసుకొచ్చాను, అంటే మంత్లీ. ఎందుకంటే నేను ఎక్కువగా మర్చిపోతున్నాను ఏ డబ్బాలో ఏంటి ఉంటాయని. మళ్ళీ క్లీనింగ్ అవి పెట్టేటప్పుడు అనవసరంగా వేస్ట్ అయిపోతున్నాయండి. ఆ వేస్ట్ అయ్యే బదులు హాఫ్ కేజీ కేజీ తీసుకుంటే బెటర్ అనిపించి ఇంకా అన్నీ తక్కువ తక్కువే తీసుకున్నాను.
ఇది కూడా ఒక పొదుపు చిట్కా అనుకోవాలి. అప్పుడైతే అసలు ఏమండి అన్నీ పడేసేదాన్ని బయట, ఇంకా కొనడం, ఇంకా యూజ్ చేస్తే చేస్తాను, లేకపోతే పడేయడం. ఇప్పుడైతే అలా వేస్ట్ చేయట్లేదులేండి, అవసరమైనంత వరకే కొనుక్కుంటున్నాను. ఆల్ అండి అన్నీ తీసుకున్నాను. అయితే తీసుకునేవన్నీ ఒకసారి చిన్న వీడియో క్లిప్ తీద్దాము అనేసి అయితే ఆ చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. పిల్లలకి గులాబ్ జామ్ చేద్దామని గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాను. ఆ గులాబ్ జామ్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిద్దాం అనుకున్నాను. నెక్స్ట్ అయితే గ్రాసరీస్ తీసుకున్నాను కదండి. ఆ గ్రాసరీస్ నేను ఎలా స్టోర్ చేస్తానంటే, మెయిన్లీ పప్పులు అవన్నీ ఉంటాయి కదా, అవి ఒకరోజు కవర్ని ప్యాక్ ప్యాకింగ్ ఉంది కదా, అవి నీట్గా ఆరబెట్టేస్తాను. ప్లేట్లో వేసి ఆరబెట్టేసిన తర్వాతే కొంచెం డ్రైగా ఉన్న కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. నేను మర్చిపోతానని చెప్పాను కదండి, మర్చిపోయినా కొంచెం పురుగు పట్టకుండా ఉంటుంది, అందుకని అలా స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఇక్కడ గులాబ్ జామ్ ప్రిపరేషన్ చూద్దాము. ఇది మధ్యాహ్నము ఈవినింగు అంతగా గుర్తులేదండి, షూట్ చేశాను అదే రోజు. ఇంకా గులాబ్ జామున్ అయితే ముందుగా ప్యాకెట్ ఉంటుంది కదా, బై వన్ గెట్ వన్ ఉంటుంది, అందులో ఒకటి తీసుకున్నాను. ఆ ఒక్కటి ఏంటంటే ఒక ప్లేట్లో, గిన్నెలో కాకుండా ఇలా ప్లేట్లో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా ప్లేట్లో వేసేసి లూప్స్లా ఉండల్లా ఉన్నాయి కదా, ఉండలు లేకుండా పిండిని ముందుగా ఇలా ఆ చేత్తో ముదిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేసేస్తే ఈ పిండి అనేది స్మూత్గా ఉంటుంది కనుక ఎక్కువగా అంటే మరీ రిబ్బన్ కంటెస్టెంట్ ఇలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా కలపండి. మనం వేయిని ఇలా పెడితే దూరేటట్టుగా కలుపుకుంటే మనం వేయించిన తర్వాత పంచదారలో పాకం కలిపిన తర్వాత చాలా టేస్ట్ ఉంటాయి. నెక్స్ట్ అయితే కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చిన్న ఉండలు తీసుకొని నే నేను చూపిస్తాను కదా చేత్తో ఇలా రఫ్ చేసుకుంటూ రౌండ్ చేసుకుంటే లోపల కొంతమందికి గులాబ్ జామ్ చేసేటప్పుడు గట్టిగా ఉంటుందంటారు కదా, అలా గట్టిగా కాకుండా షాప్లో చేసేటట్లుగానే ఉంటాయి. నేను టూ టైమ్స్ ఎందుకంటే చూపించాను ఈ వీడియోలో. కొంతమంది మామూలుగా చుట్టేటట్టు చుట్టేస్తారు, అలా కాకుండా ఉండ రెండు చే రెండు హ్యాండ్స్కి మధ్యలో పెట్టుకొని ఒక ఇలా రైట్ నుంచి లెఫ్ట్కి వచ్చేటట్టుగా, లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చేటట్టుగా అలా ఫ్రెష్ చేస్తూ ఉండలను అయితే చుట్టుకోవాలి. ఇలా ఉండలన్నీ చుట్టేసి పక్కన అయితే పెట్టేస్తాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి చిన్న స్టీల్ గిన్నె పెట్టుకున్నాను. స్టీల్ గిన్నె పెట్టుకున్నాక ఒక ఫైవ్ గ్యా గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను షుగర్ని యాడ్ చేశాను కదా, ఆ గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని వన్ గ్లాస్ ఇప్పుడు చూపించాను కదా షుగర్ వేసిన గ్లాసు, దాంతో టూ గ్లాస్ షుగర్ వేసుకొని మళ్ళీ కొద్దిగా వేసాను. వేసుకొని కొద్దిగా మరీ పాకంలా కాకుండా ఇలా నేను వేలుతో తీస్తే చూసారు కదా, కొంచెం బంకలా అంటుతుంది. అలా అంటేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఉండలు చుట్టేసి పక్కన పెట్టేస్తారు కదా, అప్పుడు పాకాన్ని పెట్టేసేయండి. మనం ఉండలు చుట్టేసి ఇటు వేయించుకునే లోపు పాకం అయితే వస్తుంది. అంటే రెండు ఒకేసారి అయిపోయేటట్లు అయిపోతుంది. వన్ బై వన్ కాకుండా మీకు కూడా టైం టేక్ అనేది ఎక్కువ ఉండదు. దీని తర్వాత పాకం వచ్చేసిన తర్వాత పక్కన పెట్టేశాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి వేరే కడాయి పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ అనేది మరీ హైలో మగ్గిపో అదే హీట్ అవ్వకుండా మీడియంగా హీట్ అయ్యాక ఒక ఉండని యాడ్ చేసుకొని చూడండి. చూసారు కదా, గులాబ్ జామ్ అనేది ఇలా వేయి ఇలా వేయించాను ఒకటి. మీకు కొంచెం ప్యూర్లీ గోధుమ కలర్ కావాలి, లేకపోతే బ్లాక్ కావాలి. కొంతమంది ప్యూర్లీ బ్లాక్గా ఉంటే బాగుంటుంది అనుకుంటారు, కొంతమంది కలరు లైట్గా వేయిస్తే బాగుంటుంది అనుకుంటారు. నేనైతే కొన్ని అలా కొన్ని ఇలా అండి. మా పెద్ద అబ్బాయికి అయితే తనీష్ వచ్చాడు, ఇలా బ్లాక్గా ఉంటేనే వాడికి ఇష్టం, చిన్నోడికి నార్మల్గా ఉంటే ఇష్టం. అందుకని కొన్ని అలా కొన్ని ఇలా అయితే వేయించుకొని తీసుకున్నాను. మంటను మాత్రం హైలో పెట్టకండి, మీడియంలోనే పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే మొత్తం మాడిపోతాయి గులాబ్ జాములు. ఇలా మీడియంలో పెట్టుకొని ఇలా వేయించుకొని పక్కకైతే పెట్టేసేయండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా పాకం తీసి పెట్టుకున్నాం కదా, అది గోరువెచ్చగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఇటు ముందు మీరు పాకం పెట్టుకున్న తర్వాత ఇది వేయించుకున్నారనుకోండి, ఆ పాకం అనేది గోరువెచ్చగా ఉండేటప్పుడు ముందుగా మనం వేయించుకున్న గులాబ్ జాముల్ని ఆ పంచదార పాకంలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్పూన్తో కానీ దే స్పూన్తో అయినా దేంతో అయినా మీరు ఇలా కలిపారనుకోండి, స్మూత్గా ఉంటాయి కనుక గులాబ్ జాములు స్మూత్గా ఉంటాయి కనుక బ్రేక్ అయిపోతాయి. అలా బ్రేక్ అవ్వకుండా పాకాన్ని ఇలా గిన్నెని ఇలాగ అటు ఇటు కదిపితే సరిపోతుంది, పాకం అనేది పడుతుంది. నేను ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేస్తే ఇలా కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా పాకం జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే ఇంకొక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటే కొంచెం జ్యూసీగా వస్తుంది. అయితే గులాబ్ జామున్ అయితే ఇలా ప్రిపేర్ చేశాను. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను, నా స్టైల్ ఆఫ్ వే మీకు నచ్చితే తప్పకుండా మన వీడియోకు చిన్న లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.